ఇంగ్లాండ్ భారత్ మధ్య జరుగుతున్న నాలుగో టెస్టు రసవత్తరంగా సాగుతోంది. టాస్ ఓడి బ్యాటింగ్కి దిగిన టీమిండియా ఆట ముగిసే సమయానికి నాలుగు వికెట్ల నష్టానికి రెండు వందల అరవై నాలుగు పరుగులు చేసింది. రవీంద్ర జడేజా, శార్దుల్ ఠాకూర్ చెరో పద్దెనిమిది రన్స్ చేసి క్రీజ్లో ఉన్నారు. సాయి సుదర్శన్, యశస్వి జైస్వాల్ అర్ధశతకాలతో రాణించారు. కేఎల్ రాహుల్ నలభై ఆరు రాణించగా రిషబ్ పంత్ బ్యాటింగ్ చేస్తుండగా కాలికి గాయం కావటంతో రిటైర్డ్ హార్ట్ గా వెనుతిరిగారు. కెప్టెన్ శుభ్మన్ గిల్ పన్నెండు పరుగులతో నిరాశపరిచాడు. ఇంగ్లాండ్ బౌలర్లలో బెన్ స్టోక్స్ రెండు వికెట్లు తీశాడు. క్రిస్ వోక్స్, లియామ్ డాసన్ చెరో వికెట్ పడగొట్టారు. ఓపెనర్లు రాహుల్, జైస్వాల్ భారత్కి శుభారంభం అందించారు. ఈ జోడీ నిలకడగా ఆడటంతో లంచ్ బ్రేక్ వరకు డెబ్బై ఎనిమిది పరుగులు చేశారు. అయితే రెండో సెషన్లో భారత్ మూడు వికెట్లు కోల్పోయింది. క్రిస్ వోక్స్ బౌలింగ్లో రాహుల్ థర్డ్ స్లిప్లో జాక్ క్రాలీకి చిక్కాడు. తర్వాత అర్ధశతకం అందుకున్న జైస్వాల్ ఎనిమిదేళ్ల తర్వాత టెస్ట్ ఆడుతున్న లియామ్ డాసన్ బౌలింగ్లో వెనుతిరిగాడు. అతను స్లిప్లో బ్రూక్కి క్యాచ్ ఇచ్చాడు. తర్వాత వచ్చిన గిల్ని స్టోక్స్ ఎల్బీడబ్ల్యూగా వెనక్కి పంపాడు. దీంతో నూట నలభై తొమ్మిది పరుగులకే మూడు వికెట్లు కోల్పోయింది. చివరి సెషన్ మొదలైన తర్వాత పంత్, సుదర్శన్ నిలకడగా ఆడటంతో స్కోర్ రెండు వందలు దాటింది. తర్వాత వోక్స్ బౌలింగ్లో పంత్ కాలికి గాయమైంది. దీంతో అతడు రిటైర్డ్ హార్ట్గా మైదానాన్ని వీడాడు. జోరూట్ బౌలింగ్లో ఫోర్ కొట్టి టెస్ట్లో తొలి హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్న సుదర్శన్ స్టోక్స్ బౌలింగ్లో కాస్కి చిక్కాడు.